Sirikonda మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న సమగ్ర సర్వే డాటా ఎంట్రీను మండల ఎంఈఓ రాములు పర్యవేక్షించారు. ఎంఈఓ మాట్లాడుతూ ఎన్యూమరేటర్స్ అందరు దగ్గరుండి డాటా ఎంట్రీ ఆపరేటర్లతో డాటాను ఎంట్రీ చేసే విధంగా చూడాలని, డాటా ఎంట్రీలో ఏ విధమైన తప్పిదాలు లేకుండా జాగ్రత్తగా చేయాలని సూచించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర ఇంటింటి సర్వేలో ప్రజలు చెప్పిన విషయాలను గోప్యంగా ఎంట్రీ చేయాలని ఎన్యూమరేటర్స్ కు సూచించారు. మండల ఎంపీడీఓ మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సిరికొండ మండలంలో ఇప్పటి వరకు పద్నాలుగు వేల ఆరు వందల పదకొండు కుటుంబాల సర్వే పూర్తయిందని, ఇందులో దాదాపు రెండు వేల కుటుంబాల సర్వే డాటా ఎంట్రీ చేశారని తెలిపారు. డాటా ఎంట్రీ ఆపరేటర్లకు ప్రజలు ఇచ్చినటువంటి డాటాను సక్రమంగా ఎంట్రీ చేయాలని ఆపరేటర్కు సూచించారు. వీరి వెంట సిరికొండ మండల మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ ఆసిఫ్, గ్రామ శాఖ అధ్యక్షులు దిగంబర్, బీసీసీఎల్ అధ్యక్షులు శోభన్ తదితరులున్నారు.
నంబర్. ఆ, ఆ, సరే పంపిమను తొందర దీక్షిత్ సార్ పంపిమను. ఒకసారి రేపు దీక్షిత్ సార్ దగ్గర నాకు నంబర్ చెప్తే అయిపోతుంది. నువ్వు సార్కి ఫోన్ చేయాలి, అయితే నాకు సార్ యూజ్ చెప్తాడు నంబర్ అంటే.
తప్పకుండా వాళ్ళు వస్తారు. పదిహేను వందల డెబ్బై సార్.
హలో,
అవును.
ఒక్కడ.